అన్న, మీరంతా కూడా ఈ బస్సు డ్రైవర్లు కానీ లేకపోతే ట్రాక్టర్ డ్రైవర్లు కానీ అసలు ఏంటి, మీకు ఏం ఆహార పదార్థాలు ఇస్తున్నారు, మీకు ఏం చెప్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్తే వాటిని అందిస్తున్నారు, ఏంటి?
మేము తాడేపల్లిగూడెం నుంచి వచ్చామండి. మొత్తం ఇవన్నీ తోలడానికి తీసుకొచ్చారండి మా ఆర్టీ బేక్ ఇన్స్పెక్టర్ గారు. దానికోసం వచ్చి వాటర్ ప్యాకెట్లు, ఆహార పట్లాలు అన్నీ తోలడానికి, పాల ప్యాకెట్లు, ఆహారం అలాగా ఏ ఏ ఏరియాలో లేవంటే ఆ ఏరియాలోకి పట్టుకెళ్ళి వేస్తున్నాం.
సో వాటర్ ప్యాకెట్లు కానీ ఆహార పొట్లాలు కానీ ఎలా ఉందండి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు కానీ ప్రభుత్వం వాళ్ళకి నిజంగా అక్కడ దాకా ప్రతి పేదవాడి దాకా వెళ్తున్నాయి అంటారా బాధితులందరికీ?
బాగుందండి, అందుతున్నాయండి, అందుతున్నాయండి, అందరికీ అందుతున్నాయండి, అందరికీ అందుతున్నాయండి. ఎన్ని దగ్గర దగ్గర 1 లక్ష ట్రాక్టర్లు ఉంటాయండి. మేము తాడేపల్లిగూడెం నుంచి బయలుదేరాం, మొత్తం బైబస్ నిండా ట్రాక్టర్లు అండి ఇక్కడ తోలడానికి వచ్చినాయి. ప్రతిదీ ప్రతి వాళ్ళకి అందుతున్నాయి, ఇబ్బంది ఏమీ లేదు.
సో మానవతా దృక్పథంతో మానవ సేవ చేయాలనే కోణంలో కూడా మీరు ఇక్కడ దాకా వచ్చిన పరిస్థితి.
మేము వచ్చామండి. మాకేమో డబ్బులకి ఆలోచించి రాలేదండి. మామూలుగా ఏదో వెళ్ళమన్నారో ఇక్కడ సేవ చేద్దామని చెప్పేసి మేము వచ్చామండి.
సో ఎందుకు అంటే పార్టీ మీద అభిమానం అంటారా, లేకపోతే ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం పార్టీలకు అతీతంగా ప్రభుత్వం మంచి చేస్తుంది కాబట్టి దానిలో మనం కూడా భాగస్వామ్యం అవ్వాలని.
పార్టీ అదేనండి, అదేనండి, పార్టీ మంచి చేస్తుంది కాబట్టి మనం కూడా వచ్చి చేయాలని చెప్పేసి మేము ట్రాక్టర్లండి, మేము రైతులమే,
సో ఇదే పరిస్థితి మన దాకా వచ్చినా కూడా ఇలా ఎవరో ఒకరు సాయం చేసే వాళ్ళు వస్తారు ముందు వస్తుంది.
ఇలాగే చేస్తామండి.
సో సాయం చేసే చేతులు మిన్న అన్నట్టుగా మీరు వెళ్తున్నారు కదండి, అక్కడ ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉంది బాధితుల పరిస్థితి?
పర్లేదండి, అందరికీ అన్నీ అందుతున్నాయండి, ఇబ్బంది ఏమీ లేదు, బాగుందండి.
సో గత 2-3 రోజులకైతే కొంత ఇబ్బంది పడినా కూడా ఆహార పొట్లాలు ఇవన్నీ కూడా సమయానికి తీసుకెళ్ళి ఇవ్వగలుగుతున్నారు.
ఇప్పుడు బాగుందండి,
సో మీరేమంటారండి, ఎక్కడి నుంచి వచ్చారు, మీకు మీ
ఇవ్వగలుగుతున్నాం.
మేమండి
ట్రాక్టర్లు ఏమేమి తీసుకెళ్తున్నారు ఏంటి?
తాడేపల్లి గుడి నుంచి వచ్చామండి, పెంటపాడు మండలం.
పరిమళ గ్రామం.
మేము నిన్న సాయంత్రమే బయలుదేరి వచ్చామండి. ప్రస్తుతానికి అయితే వర్షమైనా ఏదో మొత్తం మీద వచ్చాం. ప్రస్తుతానికి ఇక్కడ అన్నీ బాగానే ఉన్నాయండి, సౌకర్యం కూడా బాగానే ఉంది, బాగానే చూస్తున్నారు.
సో సీఎం గారు ప్రతి వాళ్ళకి, ప్రతి పేదవాడికి వెళ్ళాలి, ఆహారం అందాలి, వాళ్ళు ఎక్కడ కూడా ఇబ్బందులు పడకూడదని ఆయన తీసుకున్న నిర్ణయాలను ఎలా చూడాలి సార్?
ఆ నిర్ణయం మంచిదని వల్లనే అంత దూరం నుంచి వచ్చామండి. ప్రతి ఒక్కరికి అందజేయాలనే అందజేయాలి.
మీరు కూడా మన వంతు సాయం మనం కూడా చేయాలి అనే కోణం.
మన వంతు మనం చేయకపోతే మనిషి సాటి మనిషి సాయం మనం చేయకపోతే ఇంకెవరు చేస్తారు కదా అనేసి మనం వచ్చామండి.
సో కానీ అంటే తీసుకెళ్ళిన ఆహారం కూడా కొంత వేస్ట్ అయిపోతుంది, నిజంగా బాధితులకు అందట్లేదు అని చెప్పి కొంతమంది ప్రచారం చేస్తున్నారు. అలాంటిది ఏమైనా జరుగుతుంది అక్కడ?
అది ఎక్కడ జరిగిద్దండి, ఏదో పోతే ఒక పొట్లం పోతే రెండు పొట్లాలు పోతాయి కానీ అన్నీ ఎందుకు పోతాయండి? ఏదో ఇష్టం లేనివాడు ఏదో నాలుగు రకాలుగా అనుకుంటారండి, ఇష్టం ఉన్నవాడు ఏదో చెప్పుకుంటాడు. అదే ప్రతి ఒక్కడికి అందజేస్తున్నాయండి, వెళ్తున్నాయండి, అందరికీ వెళ్తున్నాయండి, ప్రతి ఒక్కరికి వెళ్తున్నాయండి.
సో ప్రతి పేద అంటే ఎవరి అవసరం ఉందో వాళ్ళ దాకా వెళ్తున్నాయి, వాళ్ళ దాకా పూర్తిగా పాల ప్యాకెట్లు కానీ పళ్ళు కానీ.
పళ్ళు, టిఫిను, భోజనం మొత్తం అన్నీ వెళ్తున్నాయండి. వాటర్ బాటిల్తో సుద్ధా ప్రతి ఒక్కరికి అందజేస్తున్నారండి.
సో ప్రభుత్వం బాగానే పనిచేస్తుంది అంటారా?
టాటల్తో ప్రభుత్వం నెంబర్ 1 అండి, బాగానే పనిచేస్తుందండి.
విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి ఉన్నాం మనం. ఇక్కడ చూస్తే ఇక్కడ ప్రతి జిల్లా నుంచి కూడా ప్రతి ఒక్క కాలేజ్ బస్ కానీ అలాగే స్కూల్ బస్సులు కానీ ఇక్కడ ఎవరైతే బాధితులు, ప్రధానంగా ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి బాధితులకి ఆహార పొట్లాలకు సంబంధించి కానీ లేకపోతే వాళ్ళకి కావాల్సిన కనీస అవసరాలకు సంబంధించి ఇక్కడ ఈ బస్సుల ద్వారా మనం చూడొచ్చు. దాదాపుగా కొన్ని వందల సంఖ్యలో బస్సులు ఇక్కడ నుంచే బాంబే కాలనీ కానీ అలాగే సింగ్ నగర్ కాలనీ, ఎక్కడెక్కడ ముంపు ప్రాంతాల్లో ముంపు గురై ఉన్నటువంటి అనేక ప్రాంతాలకి ఆ బస్సులు ఇక్కడ నుంచి పంపిస్తున్నారు. ఇక్కడ మనతో ఒక డ్రైవర్ ఉన్నారు. సార్, అసలు ఈ బస్సుల్ని ఎలా వినియోగిస్తున్నారు, ఏంటి, వాళ్ళకి ఎలా చేరుతుంది?
బస్సులు లోతు తక్కువ ఉన్న చోటకి బస్సులు పంపిస్తున్నారు. బస్సులు వెళ్ళాల్సిన చోటకి వెళ్ళిపోతున్నాయి. మొత్తం జనానికి ఇబ్బంది లేకుండా వాటర్ ప్యాకెట్లు కానీ, బిస్కెట్ ప్యాకెట్లు కానీ, తినే ఫుడ్ కానీ ఏదైనా కానీ ఇబ్బంది లేకుండా మెరక వరకు బస్సులను పంపిస్తున్నారు. బస్సులు బాగాలేని ప్రాంతానికి ట్రాక్టర్లకు వేసి పంపిస్తున్నారు.
సో అంటే అక్కడ నుంచి కొంతమంది ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు కూడా బయటకు తీసుకురావడానికి కానీ, పునరావాస కేంద్రాలకు వాళ్ళు తరలించడానికి కానీ ఇవన్నీ కూడా ఉపయోగపడుతున్నాయి అంటారా?
ఉపయోగపడుతున్నాయి కంపల్సరీగా. ఇబ్బంది పడే వాళ్ళని ప్రతి ఒక్కరిని దాంట్లో వీలైనంత వరకు తీసుకొని వచ్చేస్తున్నారు. ఇబ్బంది
సో అధికారులు మీకు ప్రధానంగా ఏం చెప్తున్నారు అంటే ఈ వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఆ ఫుడ్ సప్లైకి సంబంధించి కానీ ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ మీకు ఇస్తున్నారా? అది ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఇవ్వాలి, ఎవరిది ఎలా పంచాలి?
ఎవరికి వాళ్ళు మొత్తం డివైడ్ చేసేసి నలుగురు సెక్యూరిటీ ఇస్తున్నారు. ఎక్కడికి వెళ్ళాలి అని వాళ్ళు డివైడ్ చేసి పంపించేస్తున్నారు.
మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు కదా సార్, అంటే సీఎం గారు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, లేకపోతే ఈ బాధితులకి ఎంత సహకారం అందిస్తున్నారో మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఎట్లా ఉంది సార్ పనులు?
చాలా బాగుంది, చాలా బాగుంది. ఈ రకంగా చేసిన వాళ్ళు మేము ఎంతవరకు చూడలేదు. చాలా బాగుంది.
అంటే ఆయన ఈ వయసులో కూడా అర్ధరాత్రి అని అపరాత్రి అని లేకుండా వెళ్ళి చేయడం కానీ, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు చూసుంటారు, అసలు వాళ్ళిద్దరు వ్యత్యాసం కనపడుతుంది అంటారా?
వ్యత్యాసం కంపల్సరీగా ఉంది. ఈ వయసులో కూడా ఆయన ఈ రకంగా తిరుగుతున్నారంటే ఆయన్ని అభినందించవచ్చు.
కానీ ఇప్పుడు జనాలు మాత్రం చాలా మంది, కొంతమంది అయితే ఇంకా సహకారం అందట్లేదనో లేకపోతే ఇంకా మా దాకా రావట్లేదని, అంటే ప్రతి వాళ్ళకి కూడా మీరు చూస్తున్నారు ఇక్కడ ఉందో ఇన్ని బస్సుల ద్వారా ఆహార పొట్లాలు కానీ లేకపోతే బిస్కెట్లు, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా వాళ్ళ దాకా చేరతాయి అంటారా సార్?
కంపల్సరీగా చేరుతున్నాయండి. ఎక్కడో దూర ప్రాంతాల వాళ్ళకి ఒకటి వారా తప్పితే వీలైనంత వరకు అందరికీ చేరిపోతున్నాయి మొత్తం ఇవన్నీ.
ప్రభుత్వం నుంచి సహకారం అయితే బాగుంది, ప్రభుత్వం అందించే విధానం కానీ ఏదైనా కానీ.
పడవల్లో కానీ బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
సో ఇది అధికారులు ఎక్కడా కూడా అలసత్వం వహించకుండా వాళ్ళ వంతుగా వాళ్ళ చర్యలు చేపడుతూనే ఉన్నారని ఇక్కడ ఎవరైతే వరద బాధితుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ బస్సులు కానీ వాటికి సంబంధించిన ఆహార పొట్లాలు అందిస్తున్నటువంటి కొంతమంది డ్రైవర్లు వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దాదాపుగా ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పనితీరును చూసినట్లయితే అర్ధరాత్రి కూడా ఆయన ఈ ప్రతి ఒక్కరికి ఆహార పొట్లాలు అందించాలి, లేకపోతే వాళ్ళకి కావాల్సిన కనీస సౌకర్యాలు అందించాలి అని చెప్పి ఆయన పడుతున్న తాపత్రయం మనం చూస్తూనే ఉన్నాం. ఇంకా కొంతమంది ఉన్నారు. సార్ ఎలా ఉంది సార్ అంటే ఇక్కడ నుంచి ఏర్పాట్లు, మీరు ఒక డ్రైవర్లా ఉన్నారు,
టాటా డ్రైవర్నే బాగుంది.
ట్రాక్టర్ డ్రైవర్, మీకేం చెప్తున్నారు ట్రాక్టర్ డ్రైవర్గా మీకు ఏమి ఇస్తున్నారు, ఏం తీసుకెళ్తున్నారు?
సో ఏం భోజనాలు అవి ఎల్లని చోటు కాడికి తీసుకెళ్ళి ఇచ్చొస్తాం.
సో కొంత నీళ్లు ఎక్కువగా ఉన్న ప్రాంతాలు,
బాగా నీళ్ళు లోతుల్లో కూడా వెళ్ళి ఇచ్చొస్తాం.
సో
బాగా బాగా ఇచ్చి బాగా
ప్రభుత్వం నుంచి సహకారం బాగానే ఉందంటారా?
బాగుంది సార్, బాగుంది సార్. ఆయన గారు అన్ని సంవత్సరాలు వచ్చినా, ఇన్ని సంవత్సరాలు వచ్చినా ఆయన చేసే మంచి పని బాగుంది. ఇంకో ఆయన అయితే ఆయన చేయలే అసలు.
కానీ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, అసలు ఏం చేయట్లేదు, ఎవరికి ఏం సాయం అందట్లేదు అని చెప్పి ఇప్పుడు కూడా రాజకీయం చేయడం.
ఇప్పుడు కూడా రాజకీయం చేస్తున్నాడు ఆయన గారు. ఏదో గేటు తీస్తేనంట ఆయన ఇల్లు గురించి తీశారు అది ఇది అని ఆయన మీద దుమ్మెత్తిపోతున్నారు. అంతా డ్రామా అది బాగా బాగా చేస్తున్నారు.
ప్రతి ఒక్క బాధితుడు దాకా కూడా సహకారం అందుతుందంటారా?
అందరికీ అందుతుంది, వెళ్తున్నాయి.
వెళ్తున్నాయా వాళ్ళ దాకా అన్ని కూడా? మీరంతా డ్రైవర్లే.
డ్రైవర్లు మేము నిన్న అనంగా వచ్చినాం.
సో మీరు ఎక్కడెక్కడ నుంచి, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచో వచ్చారు మీరు?
రాత్రి తెల్ల తడిసి మాది, మేము ముచ్చినపల్లి నుంచి వచ్చినామండి.
ముచ్చింపల్లి నుంచి ట్రాక్టర్ డ్రైవర్ మీరు.
టాటా
ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఎన్ని ట్రిప్లు వేశారు, ఏమేమి తీసుకెళ్లారు మీరు ఆ ట్రాక్టర్లో?
భోజనాలే పార్సిల్ చేస్తారు, బిస్కెట్లు, యాపిలు, పాల ప్యాకెట్ అన్నీ. ఓకే, అంత సార్.
సో అందరికీ ప్రతి ఒక్కరికైతే అందుతుంది. సో ఇది ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా చివరి మనిషి వరకు కూడా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆహార పొట్లాలు కానీ, లేకపోతే కనీస అవసరాలకు సంబంధించినటువంటి మెడిసిన్కి సంబంధించి కానీ, లేకపోతే ఫ్రూట్స్ అని కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేస్తున్నటువంటి ఇన్ని పదుల సంఖ్యలో బస్సులు కానీ, లేకపోతే కొన్ని పదుల సంఖ్యలో ట్రాక్టర్లకు సంబంధించిన డ్రైవర్లు కానీ వాళ్ళందరూ కూడా చెప్తున్నారు ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందుతుంది. వాళ్ళు మాత్రం మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, ఏ ఏరియాకి వెళ్తే ఏ ఏరియాలో ఇబ్బందులు ఉన్నాయో అక్కడికి వెళ్ళి మేము వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇంత పెద్ద విపత్తు ఎవరు ఊహించింది కాదు, కానీ ప్రభుత్వం నుంచి సాయం అనేది ఎలా ఉందమ్మా?
బాగానే చేస్తారు బాబు, బాగానే వస్తుంది, బాగానే ఇస్తాను, తింటాను తింటాను తింటాను.
బాగానే వస్తుందా? భోజనాలు కానీ, మంచినీళ్ళు కానీ, పాలని కానీ అసలు ఏం చేయట్లేదని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఏమి లేదు.
వాళ్ళు ఎలాగైతే చేయని బాబు. ఒకటి వాళ్ళు చేసింది ఏంటంటే అలా తెలట్లేదు. కిందనిస్తే తోటలో వాళ్ళందరూ ఉట్టుకుని వెళ్ళిపోతారు. ఇక్కడ అనుకో మేము అలాగే చెప్పాం, మా వాళ్ళు ఒకళ్ళంతా అటు వాళ్ళు ఇటు వాళ్ళు మాకు తెలుస్తుంది, మేము చెప్తాం అంటే మేడం ఇక్కడ ఎట్టింది. ఇందాక ఎరువులు ఇచ్చారు, పాలు ఏండు అటోలే తీసుకోనరు. పాపం వాళ్ళకి ములిగింది కూడా అల్లా
పైదాకా వచ్చి ఈ రోజున అధికారులు కూడా ఎక్కడికక్కడ వచ్చి సాయం చేస్తున్నారమ్మా
ఇస్తాండ్రు, చేస్తాండ్రు బాబు, చేస్తాండ్రు. పవన్ కళ్యాణ్ మొన్న గుడ్డుతో బిర్యానీ ఇట్టారు బాబు.
జనసేన వాళ్ళు.
అలాగే ఓళ్ళు తోచింది వాళ్ళు ఇలా అనుకో పార్టీకి ఇటు ఓళ్ళకి మనసులో ఉన్న వాళ్ళు అలా చేసి పెడతాండ్రు.
అవును. సో కొద్ది వాటర్ తగ్గిందమ్మా, ఫ్లో తగ్గిందా కొంచెం?
దొరుకుతుంది, తగ్గింది. ఇంజిరాలు ఎట్టి తోడించినారు బాబు. వాళ్ళు రాత్రి పోలు చేమలు పడతాండ్రు, ఇల్లు తెచ్చి ఇస్తాండ్రు, తింటాను.
రైట్.